Hi viewers, KamalHasan మన Nani follow అయ్యాడా లేదా Ajithని ఫాలో అయ్యాడా అన్నది మీరు చెప్పండి. బట్ ఈరోజు అయితే అతను చెప్పిన విధానం నాకు నచ్చింది. ఆల్రెడీ దీనిని గతంలో మన Ajith చెప్పున్నాడు, మన Nani కూడా చెప్పున్నారు. ఏంటది? ఏ బిరుదులు వద్దు. ఇతనికి ఉలగ నాయకన్ అని ఒక బిరుదు. మన చిరంజీవికి ఎలాగైతే మెగాస్టార్ అని, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అని, అండ్ మన మహేష్ బాబు సూపర్ స్టార్ అని ఎలాగో, అండ్ తమిళంలో వచ్చేసి ఇతనికి ఏంటిది విజయ్కి తలపతి, Ajithకి వచ్చేసి తల, అండ్ రజనీకాంత్కి వచ్చి సూపర్ స్టార్, అలా ఇతనికి వచ్చి ఉలగనాయకన్. ఇంకా మరి కూడా మరి కొంతమంది పిలుచుకుంటారు. నాకు ఇక్కడి నుంచి అలా వద్దు, పిలిస్తే కమల్ హాసన్ పిలవండి లేదా కేహెచ్ అని పిలవండి చాలా అని అన్నాడు. ఎందుకు ఏంటంటే ఈ వయసులో మరి వైరాగ్యం వచ్చిందో లేదన్నప్పుడు ఏ ఎవరికి కావాలి ఎవరు అనుకున్నాడు కానీ వద్దని చెప్పేసి అన్నాడు. గతంలో Ajith తల అంటే బిరుదు, నాకు వద్దురా బాబు Ajith కుమార్ అని పిలవండి, లేదా ఏకే అని పిలవండి, లేదా Ajith అని పిలవండి, ఆ బిరుదులు గిరుదు నాకు వద్దురా బాబు అని చెప్పేసి అన్నాడు. ఇక మన దగ్గర Nani నేచురల్ స్టార్ Nani అని రాస్తూ ఉంటే నాకు వద్దురా నాయన Nani అని పిలవండి చాలు, ఈ బిరుదులు ముందుండేవి ఓ ముద్రా బాబు అన్నాడు. సో నేను కూడా అదే అంటానన్నా, ఒక మనిషిని పిలిచేటప్పుడు ఆ మనిషి పేరుతో పిలిస్తే ఆ వచ్చే ఆనందం, అతను కలిగే ఫీలింగ్ చాలా గొప్పగా ఉండిద్దండి. ఏంటండి ఈ బిరుదులు వాడి పెట్టే ఎవరికి కావాలి అవి? ఆ పేరుకే పెట్టుకునేవి అంతే. పద్మశ్రీ బిరుదు ఇచ్చారు వాళ్ళకి పేరు పద్మశ్రీ అని పిలుస్తారా కాదుగా, పద్మభూషణ్ ఇచ్చారు పద్మశ్రీ పిలుస్తారు కాదుగా. అవి గౌరవార్థమో లేదా ఇష్టంగా ఇచ్చావో రకరకాలు అవి. ఈ అవార్డులు లేదు అన్నప్పుడు ఈ ముందుండే పేర్లు బిరుదులు ఏవైతే ఉంటాయో రవీంద్ర భారతిలో కానీ, తోనపల్లి కళాక్షేత్రంలో కానీ, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ కానీ ఇటువంటివి ఉంటాయి. కొంతమంది రెంట్కి తీసుకుంటారు ఆ రోజు అక్కడ. ఇక వీళ్ళు ఎవరెవరికి అవార్డులు ఎవరెవరికి వచ్చేసి బిరుదులు ఇవ్వాలనుకున్నప్పుడు ఆల్రెడీ ముందు అదే కొంత డబ్బులు వసూలు చేసేసి ఇక వాళ్ళని వెళ్ళి పీల్చేసి మొత్తం పెయిడ్ ఆర్టిస్టులతో ఓ నానా హడావుడి, పేపర్లో వాటిలో వార్తలు, ఇక వాడు ఆ బిరుదు పట్టుకుని ఆ పేరు పట్టుకుని ఓ హడావుడి చేయటం. ఇటువంటి వాళ్ళు నేను చూశానండి, అందుకే చెప్తున్నా. నాకు అందుకే ఎవరన్నా అవార్డులు ఇస్తా అన్నప్పుడు కూడా అసలు ఇచ్చేవాళ్ళు ఎవరు ఏంటని క్రాస్ చెక్ చేసి అండ్ దేని పర్పస్ నేనేంటని చెప్పి అడిగేసి వద్దులేండి వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్తా. ఇప్పటివరకు నేను చేసినట్లు ఆల్మోస్ట్ నా దాకా వచ్చిన వాటిలో అన్నీ అలాగే చేస్తా, బట్ ఒక రెండు మాత్రం తీసుకున్నా. అది కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మీకే ఎందుకు ఇవ్వాలి అనుకున్నప్పుడు నేను న్యూస్ చెప్పే విధానం కానీ, నేను కమ్యూనికేట్ చేసే విధానం కానీ, నేను ఒక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు దాన్ని డీల్ చేసే విధానం కానీ ఎలా ఉండిద్ది ఏంటి అన్నప్పుడు. సో ఇప్పుడు విషయం ఏంటి, బయట మీరు కూడా లేనిపోని వాటికి పొంగిపోవటాలు, ఎవడో ఏదో హడావుడి చేసి దానికి ఇంకేముందని చెప్పేసి వాడికి కావాల్సిన చేయటాలు చేయకండి. మీ పేరు మిమ్మ మీ నాన్న పెట్టిన పేరు ఏదైతే ఉందో అది ప్రజల చేత పిలిపించుకోండి, ఆ పేరుకి సార్థకత చేకూర్చండి.